నమస్తే, SP NEWS కి స్వాగతం. రానున్న ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా రాజానగరం నియోజకవర్గంలో సీతానగరం మండలంలోని రఘుదేవపురం గ్రామంలో ప్రతి ఇంటికి తిరుగుతూ ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ ప్రజా పరిపాలన తీసుకురావడానికి మన ఆశలకు ఆకాంక్షలకు వారధి రాజానగరం నియోజకవర్గం అభివృద్ధి చెందడానికి జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీలు బలపరిచిన మన ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణని అఖండ మెజార్టీతో గెలిపించండి అని అభ్యర్థించిన యువజన నాయకులు తోట పవన్ కుమార్. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.